V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇవాల్టి మన గెస్ట్ ఎవరో కాదు, నకిరేకల్ MLA Vemula Veeresham గారు. బీఆర్ఎస్ పార్టీ చూశారు, కాంగ్రెస్ చూశారు, ప్లస్లు మైనస్లు ఏం చెప్తారు?
అంటే కాంగ్రెస్ పార్టీలో పూర్తిగా ప్రజాస్వామ్యం. నువ్వు బతికేటువంటి ఒక ఫ్రీడము, నువ్వు పని చేసుకునేటువంటి ఒక ఫ్రీడము, నువ్వు ఎదగటానికి కూడా ఒక ఫ్రీడమ్ దీంట్లో ఉంటుంది. కానీ బీఆర్ఎస్ పార్టీలో వ్యక్తి సామ్యం ఉంటుంది. వ్యక్తికి నచ్చినట్టు, వ్యక్తి చెప్పినట్టు, వ్యక్తి మనోభావాలకు అనుగుణంగా పనిచేసుకోవాలి. ఆ వ్యక్తికి నచ్చకున్నా మనమే వెళ్ళిపోవాలి, మనకు నచ్చకున్నా మనమే వెళ్ళిపోవాలి.
వేముల వీరేశం బీఆర్ఎస్లో ఎదుర్కొన్న ప్రధానమైన ఇబ్బందులు ఏంటి?
ప్రధానంగా బీఆర్ఎస్లో ఆత్మగౌరవం అనేటువంటి ఒక సమస్యను వేముల వీరేశము ఈ పార్టీ ఆ పార్టీ పూటకొక పార్టీ మారేటువంటి ఒక తత్వం ఉన్నటువంటి వ్యక్తి కూడా కాదు. విప్లవోద్యమం నుంచి బయటకు వచ్చేసిన తర్వాత అధిష్టానానికి చెప్పాలనేటువంటి నేను ఒక ప్రయత్నం చేసినప్పుడు దాదాపు ఒక 280 సార్లు కేటీఆర్ని కలవటానికి ట్రై చేసిన, కేసీఆర్ని కలవటానికి కూడా ట్రై చేసిన. మనిషికి చిన్న గౌరవం లేని కాడ, మర్యాద లేని కాడ, పార్టీ మెంబర్షిప్ కూడా ఇయ్యనటువంటి ఈ పార్టీ నాకొద్దు అనేటువంటిది నేను మెంటల్గా ఫిక్స్ అప్ అయిపోయాను.
నమస్తే, welcome to iDreams. నేను మీ రొద్దం శ్రీనివాస్. ఇవాల్టి మన గెస్ట్ ఎవరో కాదు, నకిరేకల్ MLA Vemula Veeresham గారు. ఆయన ఇప్పటికీ 2 సార్లు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు. అంతకుముందు విప్లవ ప్రజా జీవితంలో ఆయన చాలా కాలం పనిచేసి తర్వాత ప్రజా రాజకీయాల్లోకి వచ్చారు. 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు నకిరేకల్ నుంచి. ఇప్పుడు మనతో ఉన్నారు, మాట్లాడదాం వీరేశం గారితో. నమస్తే సార్.
నమస్తేనా?
ఏంటి, ఎలా ఉంది రాజకీయాలు?
బాగున్నాయి.
బాగున్నాయా? అంటే మీరు అండర్ గ్రౌండ్లో పనిచేశారు, రాజకీయాల్లో పార్లమెంటరీ రాజకీయాల్లో పనిచేస్తున్నారు. ఏది బెస్ట్ అనిపిస్తుంది మీకు ఇప్పుడు? రెండు చూశారు కాబట్టి.
అంటే దానికి ఉండే ప్రత్యేకత దానిది, దీనికి ఉండే ప్రత్యేకత దీనిది. అంటే దేనికి ఉండేటువంటి ఒక గొప్పతనం ఆ రాజకీయాలకు ఉంటుంది.
ఓకే.
అంటే విప్లవ రాజకీయాలు ఈ దేశ విముక్తి కోసము, ప్రజల యొక్క విముక్తి కోసము పనిచేసేటువంటి సమాజం కోసం పనిచేసేటువంటి లక్ష్యం వేరుంటుంది. పార్లమెంటరీ ప్రజాస్వామ్యం వెలుగులో ఈ ప్రజాస్వామ్య వెలుగులో ఎన్నిక కాబడినటువంటి ప్రజాప్రతినిధులు ప్రభుత్వ పథకాల్ని, ప్రభుత్వ స్కీముల్ని ప్రజలకు అందివ్వటంతో పాటు ఒక మంచి పరిపాలన, మంచి అడ్మినిస్ట్రేషన్ ఇచ్చేటువంటిది ఇందులో ఉంటుంది. అంటే అందులో పరోక్షంగా ప్రజల కోసం నిత్యము పరితపించేటువంటి కమిట్మెంట్తో కూడుకున్న తత్వం ఉంటుంది. ఇందులో లీగల్గా ప్రజాస్వామికబద్ధంగా ప్రజల్ని కలుసుకోవటం, పనిచేయటం అనేటువంటి తృప్తి అక్కడుండే తృప్తి అక్కడ, ఇక్కడుండే తృప్తి ఇక్కడ.
సో ఇప్పుడు మీరు రాజకీయాల్లో ఉన్నారు, అక్కడ మీరు ఒక సిద్ధాంతంతో పనిచేశారు, కానీ రాజకీయాల్లో ఒక సిద్ధాంతమే పనిచేయదు. సో ఆ గ్యాప్ను మీరు ఎట్లా ఫేస్ చేశారు?
అంటే జనరల్గా ఏ పార్టీకైనా, కాంగ్రెస్ పార్టీకైనా, కమ్యూనిస్ట్ పార్టీకైనా, బీజేపీ పార్టీకైనా, బీఆర్ఎస్కైనా, ఏ పొలిటికల్ పార్టీకైనా దానికంటూ ఒక ఐడియాలజీ ఉంటుంది, ఒక సిద్ధాంతం ఉంటుంది. ఆ సిద్ధాంతం వెలుగులోనే పార్టీ పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీకి ఒక ఫిలాసఫీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఫిలాసఫీ వెలుగులోనే కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతూ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి స్వతంత్ర పోరాటంలో ఉన్నటువంటి నెహ్రూ, గాంధీ వాళ్ళ యొక్క ఐడియాలజీతోనే, వాళ్ళ యొక్క ఆలోచన విధానంతోనే ఇందిరాగాంధీ, ఆ తర్వాత వచ్చినటువంటి రాజీవ్ గాంధీ గారు కానీ, ఈనాటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వరకు కూడా ఒక ఐడియాలజీతో పనిచేస్తారు. మేము కూడా వివిధ పొలిటికల్ పార్టీలను చూసినప్పుడు Congress party ideology, Congress party సిద్ధాంతము, కాంగ్రెస్ పార్టీకి ఉన్న లౌకిక తత్వము, ఇవన్నిటిని కూడా చూసిన తర్వాత మాకు రైట్ now correct party కూడా కాంగ్రెస్ పార్టీలో. ఇందులో ఒక ప్రజాస్వామ్యం ఉంటుంది, మాట్లాడుకునేటువంటి స్వేచ్ఛ ఉంటుంది, తనకు నచ్చినటువంటి అభిప్రాయాల్ని, నచ్చినటువంటి భావాల్ని చెప్పేటువంటి ఒక స్వేచ్ఛ కూడా ఉంటుంది. కార్యకర్తకైనా, నాయకునికైనా, ఎమ్మెల్యేకైనా, మంత్రికైనా, ముఖ్యమంత్రికైనా, ఎక్కడనైనా ఏ వేదిక పైన తనకు నచ్చినటువంటి అభిప్రాయాన్ని స్వేచ్ఛగా చెప్పుకునేటువంటి ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. కమ్యూనిస్ట్ పార్టీ కూడా అదే ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం, తనకు నచ్చినటువంటి అభిప్రాయాన్ని, నచ్చినటువంటి భావాన్ని కాన్స్టిట్యూషన్ కూడా చెప్తుంది.
అవును,
కాబట్టి దాన్ని నచ్చే మేము దీంట్లోకి వచ్చినాం.
మీరు రెండు పార్టీలు చూశారు, బీఆర్ఎస్ పార్టీ చూశారు, కాంగ్రెస్ చూశారు. సో దానికి దీనికి చెప్పాల్సి వస్తే ప్లస్లు మైనస్లు ఏం చెప్తారు?
అంటే కాంగ్రెస్ పార్టీలో పూర్తిగా ప్రజాస్వామ్యం ఉంటుంది. కింది నుంచి పైకి, పైనుంచి కిందికి ప్రతి చోట ప్రజాస్వామ్యం ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది. నీకు నచ్చినట్టు, నీకు తోచినట్టు నువ్వు బతికేటువంటి ఒక ఫ్రీడము, నువ్వు పని చేసుకునేటువంటి ఒక ఫ్రీడము, నువ్వు ఎదగటానికి కూడా ఒక ఫ్రీడమ్ దీంట్లో ఉంటుంది. కానీ బీఆర్ఎస్ పార్టీలో వ్యక్తి సామ్యం ఉంటుంది. వ్యక్తికి నచ్చినట్టు, వ్యక్తి చెప్పినట్టు, వ్యక్తి మనోభావాలకు అనుగుణంగా పనిచేసుకోవాలి. ఆ వ్యక్తికి నచ్చకున్నా మనమే వెళ్ళిపోవాలి, మనకు నచ్చకున్నా మనమే వెళ్ళిపోవాలి. అట్లాంటి ఒక నియంత్రితమైనటువంటి పద్ధతి ఉంటుంది. ఒక నిర్మాణము, సిస్టము, ఒక కమిటీ, కింది కమిటీ నుంచి పై కమిటీకి, పై కమిటీ నుంచి కింది కమిటీకి ఒకదాన్ని ఒకటి అభిప్రాయాన్ని షేర్ చేసుకోవటం కానీ, ఆలోచనలు షేర్ చేసుకోవటం కానీ ఉండదు అన్నట్టు. ఏ కమిటీ అయినా ఆ పైన ఉండేటువంటి ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిందే వినిపోవాలి. సమావేశాలనైనా, మీటింగులనైనా, ఎక్కడనైనా, ఎన్నైనా తన ఆలోచనే మనందరి ఆలోచన, తన అభిప్రాయమే మనందరి అభిప్రాయమే, తన చెప్పిందే మనం ఆచరించడం అనేటువంటిది ఉంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీలో అట్లుండదు. కింది స్థాయి ఇప్పుడు ఉదాహరణకు జిల్లా పార్టీ అధ్యక్షుల ఎంపిక జరిగింది. ఏఐసిసి నుంచి ఒక ఇన్ఛార్జ్ వచ్చి మండల అధ్యక్షుల కాంచి మొదలుకుంటే గ్రామ అధ్యక్షుల కానించి వాళ్ళ ఒపీనియన్స్ తీసుకొని, ఎమ్మెల్యేల ఒపీనియన్స్ అలాగ తీసుకొని, మండల అధ్యక్షుడి ఒపీనియన్ కూడా 1 to 1 తీసుకొని, మొత్తం జిల్లాలో వచ్చినటువంటి అభిప్రాయాల్ని ఒక కాడ క్రోడీకరించేసి ఒక అధ్యక్షుని ఎంపిక ప్రక్రియ జరుగుద్ది. దాంట్లోనే డైరెక్ట్ అపాయింట్ చేసినే ఉంటుంది అన్నట్టు, అడగటం అనేటువంటిది ఉండదు. తనకు నచ్చినా, తను మెచ్చినా, తనకు దోషినటువంటి వ్యక్తిని పెట్టుకుంటారు. అంటే దానికి దీనికి ఆస్మాన్ పరకు ఉంటుంది అన్నట్టు. ఒక జాతీయ పార్టీగా ఉంటుంది. మిగతా పార్టీల కంటే కూడా ఎక్కువ ప్రజాస్వామ్యం దీంట్లో.